నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బాలల దినోత్సవం, బాలల నెహ్రూ బాపూజీ పుట్టినరోజు పండుగ నవంబర్ ఫోర్టీన్త్. ఈరోజు శుక్రవారము, కార్తీక మాసము, దశమి. ఈరోజు నెహ్రూ గారి పుట్టినరోజు, అందరికీ శుభాకాంక్షలు. అలాగే
ఇప్పుడే.
రామాలయం వెళ్ళొచ్చాను, రామాలయం దర్శనం చేసుకొని వచ్చాను, ఆ సీతారాములను దర్శనం చేసుకొని వచ్చారు. దశమి శుక్రవారము, కార్తీక మాసం కాబట్టి ఇంకా రేపు శనివారము మళ్ళీ ఏకాదశి. శనివారము ఏకాదశి రావడం కూడా చాలా పవిత్రమైన రోజు. ఇంకా ఆ రోజు చాలా మంచి పర్వదినమే అనుకోవాలి. ఏకాదశి అంటే ఆ శ్రీమన్నారాయణుడికి, ఆ విష్ణుమూర్తికి చాలా ఇష్టము. ఆ రోజు తులసి దళాలతో పూజించడము, అలాగే కార్తీక దీపాల సందర్భంగా ఉసిరి ఉసిరికాయ పైన దీపారాధన చేయడము. ఏకాదశి కాబట్టి ఉపవాసము ఉండాలి అనుకున్న వాళ్ళు ఉంటే చాలా మంచిది ఏకాదశి రోజు, కార్తీక ఏకాదశి. అందులో కూడా ఈరోజు ఏకాదశి పర్వదినం చేసుకొని ఉపవాసం ఉండి సాయంకాలము విష్ణు ఆలయం కానీ శివ ఆలయం కానీ వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని మన మనస్ఫూర్తిగా మనం ఇంట్లో ఎందరున్నామో అందరి తరపున ఆ స్వామికి గోత్రనామాలు చెప్పుకొని అర్చ అర్చన చేయించుకొని మనము మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని దీపారాధనలు అక్కడ పిండి దీపాలు అయినా సరే, రేపు చెప్తున్నారు ఏకాదశి కాబట్టి పిండి దీపాల దీపారాధన అయినా సరే, ఉసిరికాయ పైన దీపారాధన అయినా సరే, మామూలుగా వీలు కాకపోతే మామూలుగా ఒత్తులు వేసి ప్రమిద వేసి ఆ నూనె వేసి దీపారాధన చేస్తే కూడా ఏకాదశి పవిత్రమైన రోజు. ఈరోజు ఇదే ఆఖరి రో ఆఖరి ఏకాదశి కార్తీక మాసంలో. రెండే ఏకాదశులు ఏకాదశులు వస్తాయి కదా ఒక్క మాసానికి. కాబట్టి రేపు ఏకాదశి అందరూ గుర్తుపెట్టుకొని ఆలయ దర్శనాలు కానీ, ఇంటిలో కానీ, తులసమ్మ దగ్గర కానీ పవిత్రంగా ఈరోజు సేవ చేసుకుంటే చాలా పుణ్యం దక్కుతుంది. మనకు తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు జరగవచ్చు. ఆ పొరపాట్లను సరిదిద్దడానికి పరమాత్ముడు మనకు ఎప్పుడూ కాచుకొనే ఉంటాడు. కాబట్టి ఈ మీరు ఈ కార్తీక మాసంలో రేపు ఏకాదశి, శనివారం రేపు ఏకాదశి కాబట్టి మీరు అందరూ మీ మీ శక్తి ప్రకారము దాన ధర్మాలు చేయడానికి కూడా బ్రాహ్మణులకు, ముఖ్యంగా బ్రాహ్మణులకు వస్త్రదానం కావచ్చు, బియ్యము, పప్పు ఇలాంటివన్నీ దానం చేయొచ్చు. అలాగే ఉసిరికాయ దానం కూడా చేయొచ్చు, ఉసిరికాయ దీపం దానం చేయొచ్చు. అలాగే మనకు ఉంటే బంగారు వెండి ప్రమిదలు చిన్నగా చేసి అందులో ఒత్తి వేసి దీపారాధన వెలిగించి తమలపాకు పైన పెట్టి పసుపు కుంకుమలు దక్షిణతో సహా బ్రాహ్మణులకు దానం చేస్తే మనము ఏ జన్మలో కోటి జన్మలో కోటి జన్మల యజ్ఞాలు చేసిన ఫలితం దక్కుతుందని కార్తీక పురాణంలో ఉంది. కాబట్టి మీకు వీలైతే మీకు మనకు శక్తి ఉన్నంత వరకు ఏ దీపారాధన చేసినా కూడా భగవంతుడికి చేరుతుంది.